Harika కి నిన్న నైట్ చిన్న Accident అయింది, బండి మీద నుంచి కింద పడింది.
తోడా ఊపిరి తీసుకుంటా.
ఒక 10 నిమిషాలు.
అరే కమిలిపోయిందంటే అరే చేతులు పట్టుకోరా.
పాపం అంకుల్ 2 నిమిషాలు గ్యాప్ ఉంది, నొప్పి ఎక్కువ అవుతుందేమో. 2 నిమిషాలు నీళ్ళు ఏం రావకి ఏమో. Welcome back to Pareshan girls. Harika కి నిన్న నైట్ చిన్న Accident అయింది, బండి మీద నుంచి కింద పడింది. అయితే ఆమెకు మేము పట్టి కట్టి అని తీసుకుపోతున్నాం. మీరిద్దరు ఎందుకు నవ్వుకుంటున్నారు అట్లా? ఆమెకు దెబ్బ తాకితే. మేము మీరు అసలు మీరు కట్టలేరు, కట్టేటైనా కడతాడు.
మేమే తీసుకోబోతున్నాం.
అందరం కలిసి
దెబ్బ తాకిందని చెప్పిందే మేము, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
వచ్చిందే
ఆమెకి దెబ్బ తాకింది, తనలాడుతుంది పాపం లోపల తీసుకొని వస్తాం ఆమెని.
అయ్యో
రైట్ లెగ్ కి తాకింది, ఇంకా ఇక్కడ కూడా తాకింది పాపం.
నువ్వు చేస్తే పొద్దున ఆమె ఎట్లా నడుస్తుందో చూపించుకుంటూ ఇట్లా ఇట్లా యాక్టింగ్ చేసిండు. అందుకే
నేను వచ్చిందా ఇప్పుడు? సరే నేను వచ్చిందే ఇప్పుడు, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడికి నేను వచ్చిందే ఇప్పుడు, మళ్ళీ పొద్దున్న వచ్చిందంట. చెప్పేదానికి లిమిట్ ఉండాలి తల్లి, నమ్మాల.
నమ్మాల నడు.
పొద్దున అదేమి రాపి అని ఇట్లా
ఇలా పట్టేసిందన్న. ఇగో ఇంట్లో ఇగో ఇది ఇగో ఇది ఈ మూడు బాగా నొప్పున్నాయి.
तू शेर बच्चे ना तेरे को अभी दिखाया ना.
నిన్న నైట్
జైల్లో కూడా ఏమో ఎరికిందన్న, ముళ్ళు ముళ్ళు గుచ్చుకుంది జైలు.
సగం తీయనిచ్చిండు, ఇంకా సగం తీయనియాలి.
ఆగో ఇది రారే,
ఇది రారే మియా టంకా దేకు.
నేను కూర్చుంటే కదా.
అంకుల్ అది అచ్చా.
ఏ నో.
తెలుగు में बात।
अरे जाओ अंकुल से मिलो, जाओ।
इमरान भाई
अंकुल को हाय बोलो।
ऊपर बैठो।
उसको भी आता मैं हो गया करते रो रहे। क्या वो बताओ अंकल।
क्या हुआ?
हाथ में
मालिश करी क्या?
नहीं नहीं, अरे रिकी ना।
అన్ని గోళ్ళు కదా, ఎట్లయింది నువ్వు?
हुआ?
उधर बैठो।
कब हुआ?
ఒక్కటి ఉంది।
हाँ?
बैठो।
कब हुआ?
सुबह।
सुबह हुआ।
नहीं नहीं, रात को इनको मार लगा ना Harika को, रात को मार लगा ना।
बैठो, बैठो। బాబాయ్ పరిస్థితి ఏమైనా?
ఇదకి వస్తాండి అంకుల్, నొప్పి లేస్తుందంట. जानबूझ के ऐसा करते हैं अंकल।
जाओ, नहीं हाँ, बोलते हैं।
बात सुनो।
अब तुम्हारा भाता नहीं, अब इतने जनों को लाए तुम पूरे पहलवानों को।
मैं नहीं लाई।
कैसा होता?
తెలుగు తెలుగు లేదు, తెలుగు.
తెలుగు.
ఏం కాదు.
ఇప్పుడు నీళ్ళు తాగు, బేవట్ కాదు. ఇగో.
ఏం కాదు.
తాగు, నీళ్ళు తాగు.
थोड़ा ఊపిరి తీసుకుంటా.
ఏం కాదు, అయిపోతుంది, ఆగు ఒక
थोड़ा ఊపిరి ఆగ తీసుకుంటా.
అది మమ్మీ డాడీ అంతా చెప్పాలా?
అప్పుడే పోతుంది నొప్పి.
ఒక 10 నిమిషాలు.
అప్పుడు వెళ్ళిపోతుంది నొప్పి.
ఏ ఏం కాదు.
ఏ, కూర్చున్నావు కదా, కరో, కరో.
लियो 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 जी, पकड़ो।
సైలెంట్ ఉండు, ఏడవకు, ఆగు.
ఏం కాదు, అయిపోతుంది.
अंकल, एक मिनट, एक मिनट, अच्छा बैठते।
तू अच्छा बच्चा है ना Harika, ऐसा नहीं करना।
Harika, छोटा बच्चा इरफान करता अच्छा कर लेता अंकल, इनको करो।
हाँ।
ఒకసారి నేను చేయండి।
दोनों अच्छा कर लेता है।
देखो, इनको करे तो अच्छा कर लेना, कुछ भी नहीं रहा, देखे।
आहा इरफान, वाह सुपर।
देखे, वाह बोल रहे, చిన్న పిల్లగాడు ఏడుస్తలేడు।
अच्छा दिख रहा है। अच्छा दिख रहा नहीं?
को भी ऐसा करो।
अच्छा दिख रहा है, देखो।
సేమ్ it's कर ले।
अच्छा दिख रहा नहीं? देख रहे, अच्छा दिख रहा है।
देखो, ఈ కాలికి కూడా వేయండి అంకుల్।
कैसा दिख रहा है? डैडी को बोलना तुम्हारे आसिफ अंकल अच्छा करे बोल के।
ఊపిరి ఊపిరి పీల్చుకో గట్టిగా, 2 నిమిషాలు ఊపిరి మంచిగా పీల్చుకో. ఉఫ్ అని పీల్చుకో, నీళ్ళు తాగు.
కొన్ని
నీళ్ళు తాగు పట్టు.
కొంచెం ఓపిక నీకే తగ్గిపోతుంది మంచిగా.
ఆ నీళ్ళు తాగు, మర్చిపోయినా.
हाँ, पानी पीते ही हो तुम। నీళ్ళు తాగు మా, నీళ్ళు తాగు.
ఏం సండి?
వదిలే, చెయ్యి వదిలే.
అంకుల్, అంకుల్ కొడతావా?
అరే
అంకుల్.
అవును మా, ఉండు.
అరే కమిలిపోయిందంటే అరే చేతులు పట్టుకోరా అమ్మాయి.
నక్కు నక్కు పెడుతున్నాయి.
ఏం కాదు Harika.
మా మమ్మీ పెయిన్ బాగుతురా.
నాకు ఏడుపు వచ్చినట్టు అవుతుంది.
టాబ్లెట్ నుంచి ఏం తగ్గదు అది.
టాబ్లెట్స్ కి తగ్గదు పిచ్చా.
మంచిగా.
పాపం అంకుల్ 2 నిమిషాలు గ్యాప్ ఉండి నొప్పి ఎక్కువ అవుతుందేమో. 2 నిమిషాలు నీళ్ళు ఏం రావకి ఏమో.
నాది చిలకలగూడలో ఉన్నది. నేను మోకాలు నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, ఏ నొప్పిలు కూడా ఉంటే, సయాటికా గ్యాప్ కూడా ఉంటే నేను మంచిగా చేస్తా. సయాటికా పెయిన్ ఉంటుంది కదా, అది కూడా నేను మంచిగా చేస్తా. నా నంబర్ 9700019443 ఉన్నది. ఏమన్నా ఉంటే డాక్టర్ ఆపరేషన్ కూడా చెప్తే నా దగ్గర తీసుకురా, వాళ్ళకు కూడా నేను మంచిగా చేస్తా గ్యారంటీ నుంచి.
కానీ ఇప్పుడైతే
బలవంతంగా చేసినా చేయండి.
ఏ కాదు, అందరికి అయిన వాళ్ళే Harika, ఏం కాదు. ఆనా?
మీరంటే తట్టుకుంటారు నాతో.
మేమంటే అటు కూడా కింద వండబెట్టి తొక్కుతారు. కేపాలు ఎట్లా చేస్తారు?
Harika ఒక 10 ఇగో అంకుల్ హల్లు కరో.
लेकिन 2 डेज होने के बाद फिर आते फिर करो उनको.
వద్దు.
अभी हल्लू कर, हल्लू कर। तुम लूज छोड़ दो। अभी आप बोल दिए ना, मेरे पे भरोसा करो, आप लूज छोड़ दो।
తెలుగు తెలుగు అంకుల్ తెలుగు.
No bro.
నేను మంచిగా చేస్తాను. నువ్వు లూజ్ ఇస్తే నేను ఇంత చెప్పినావు కదా, నేను మెల్లగానే చేస్తాను.
ఊపిరి ఆపుకో.
నువ్వు ఊపిరి గట్టిగా పీల్చుకో. ఎందుకు ఊపిరి ఆడదు నాకు అర్థం కాదు. గొంతొత్తుతుండ ఆయన, మన కాళ్ళు ఒత్తుతుండు, గొంతొత్తినట్టు చేస్తున్నావు.
మరి ఎందుకు యాక్టివ్ పైన థమ్స్ అప్ గురించి కింద పడ్డదంట, యాక్టివ్ పైన పోయి.
ఫస్ట్ ఈమె గొంతు వత్తాలరా నాయన రేకుడప్ప.
అయిపోయింది. ఇగో ఇంత మెల్లగా చేస్తున్నా.
అంకుల్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అయిపోయింది, ఒక్క నిమిషం అయిపోయింది, అయిపోయింది. అంకుల్ అప్ కరో, ఇది ఐసీస్ కడితే
రక్తం గడ్డ కట్టింది.
అవునవును.
అరే పోతే దాన్ని ఇట్లా అంటేనే లూజ్ అవుతుంది.
అనుకున్నాను ఇట్లా.
దానికి డౌన్ చెప్తారా?
మెల్లగానే చేయాలి కదా, నేను మెల్లగానే చేస్తున్నా కదా.
స్టాచ్యూ చెప్పింది మన డౌన్ చెప్తలేదు.
మెల్లగానే చేస్తున్నా కదా నేను.
నేను రాసుకున్నా, ఏం చేస్తున్నా?
కదా, మీరు రాస్తున్నా అసలు నేను ఏం చేస్తున్నా?
అరే నువ్వు వదిలే, అట్లా ఆపకు.
అక్క, జర ఆగు. Harika అక్క, ఇగో మళ్ళా వేరే మట్ట కదా, కూర్చో.
అల్లు కరో, అల్లు కరో, అల్లు కరో.
అల్లు కరో.
Harika కూర్చో Harika.
జర ఒరుగు అక్క.
కూర్చుంటే అవుతుంది.
నువ్వు అంకుల్ చూడకు, ఇర్ఫాన్ చూడు.
వెళ్ళిపో, నేను చేపించుకుంటా.
ఏ పోరా నువ్వు.
మరి
ఏ పెట్టు, ముంగటికి పెట్టు.
Harika అక్క. అక్క ఇట్లా పైకి అనకక్క.
7 minutes.
కళ్ళు మూసినాం.
నువ్వు అదొకటి పట్టుకు వదిలేసి ఖుషి.
ఏం కాదు, ఒక 2 నిమిషాలు ఆడికి అయిపోయింది.
Harika Babbu ఆడు సడన్ గా ఆడోడైతే ఎట్లుంటది?
ఆడడంట అక్క.
అమ్మో మమ్మీ,
పండు కొడుతున్నా.
వస్తుంది వస్తుంది, మమ్మీ వస్తుందా? వేడు ఏమైంది? ఏం కాలే.
సూది గుచ్చినట్టు అవుతుంది అంకుల్.
అట్లనే పోతుంది పోతుంది.
అయిపోతుంది, 2 నిమిషాలు.
రైట్.
నువ్వు తీసేయి, నువ్వు తీసేయి,
నువ్వు తీసేసి
తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. అట్లా అంటే నువ్వు గుంజకు గుంజకు.
ఒక చేయి.
నువ్వు నాకు కాలు పట్టుకుంటలేదు, ఇంతుంది.
జర్రా Harika, జర్రా Harika ప్లీజ్.
నవ్వుతుంది, ఆమెకు మంచి అనిపిస్తుంది అంకుల్. ఇప్పుడు చేసేయండి.
మాట రాక నవ్వుతున్నా.
ఇవే చూడు ఎంత ఉంది కనుక కాలు పట్టుకుంటలేదు.
అరే ఆమె తంతుంటే ఎట్లా పట్టుకుంటావు?
ఇట్లా పట్టుకోవాలి గట్టిగా.
సన్న ఇంటికి వెళ్ళలేకపోతుంది.
నువ్వు తీసేయి. ఇప్పుడు మూమెంట్ చేయి, ఇప్పుడు మూమెంట్ చేయి.
ఊపిరి ఊపిరి ఎందుకని?
నేనంట అప్పటికి అంకుల్ ప్లీజ్ రేపు వస్తే మేము నా మాట విను, వీళ్ళ మాటలు వినకు.
చేయి. ఇప్పుడు అవుతుందా? మంచిగా అయిందా? సరే సరే,
కొంచెం కొంచెం
ఆయన నీ మాట ఎందుకు వింటాడు? నీకు పరిచయం ఆయన ఏమన్నా?
అరే ఆగు Harika,
ఐసా ఐసా మార్గం.
అంకుల్ ఓ పైన ఇద్దరు కరో.
అంకుల్ నా మాట విన్ను. నేను రోజు వచ్చి చేపించుకుంటా కొంచెం కొంచెం. నాకు ఒక్కసారి బజ్జాజు ఆదు అంకుల్.
బజాజ్ బరదాసు బజాజ్ కవాసాకి ఇవన్నీ కాదు.
అంకుల్ మే ఏమంటారు, ఇందులో బరిగేసి నడుస్తా కొన్ని రోజులు
మంచిగా బరువు వేసి నడు.
వేసి నడుస్తా.
ఎట్లా వేస్తావు బరువు? ఇలా బియ్యం సంచులు పెట్టుకుంటావా కాలికి?
నేను మళ్ళీ
బిఎం సంచంతో నిన్ను ఎత్తుకొని నడిస్తే అయిపోతుంది.
ఒకటి మన బరువు వేసిన అంటే ఒక కాలు మీద బరువు వేసి నడుస్తుంది.
ఆమె అట్లా నడుస్తుంది, నువ్వు కుంటుతూనే ఉంది, ఆమె బరువు వేస్తలేదు, వేస్తలేదు మరి.
ఒకటే కాలు మీద వేయాలి బరువు. బియ్యం సంచులు బగారన్నం ఇవే.
ఇచ్చాడు కొట్టిందిరా.
మన లైఫ్లో ఫస్ట్ టైం నేను కింద పడ్డా.
ఇప్పుడు మీరు చూసినట్టయితే మా దాంట్లో
నీకేమన్నా అయిందా ఈ చెయ్యికి?
ఎప్పుడు నాకు యాక్సిడెంట్ కాలే, ఫస్ట్ టైం అన్నమాట. పడక పడక పడ్డా, ఆ నొప్పి తట్టుకోలేకపోతున్నా, అంత నొప్పి ఉంది నాకు. ఈవెన్ నడవడానికి కూడా వస్తలేదు.
ప్లీజ్ రా, జాగ్రత్త రా Babbu.
అమ్మా మమ్మీ,
సో ఇట్లా
నాకు ఇట్లా ఇట్లా అవ్వడం మా మమ్మీ చూడలే అనమాట. మా మమ్మీకి ఫోన్లో చెప్పిన, చెప్తే మా మమ్మీ ఫోన్లో ఏడుస్తుంది, ఇంటికి రా ఇంటికి రా అని చెప్పి.
కూర్చో.
అమ్మా Babbu, రేపు చెయ్యిరా ఒకటే రోజు ఇట్లా అంతా నేను తిప్పుతా,
ఇట్లా తిప్పు, ఇట్లా రౌండ్ తిప్పు కాళ్ళని. ఇట్లా తిప్పు, ఇట్లా రౌండ్ తిప్పు కాళ్ళని. ఇగో దీన్ని తిప్పినట్టు ఇగో ఉందా? మెల్లగా తిప్పుతా.
నేను అంట
వెనకాల కన్నీకి వస్తుందా ఇట్లా?
ఎందుకు
అవుతుంది. అమ్మా
అదే ఫోన్ తీరా, ఆమెకి నొప్పి లేస్తుంది కదా, రేపు
అనుకో.
ఇక్కడ ఫీల్ అవుతుంది చూడక్క, నాకు అదవుతుంది, ఫీల్ అవుతుంది, ఫీల్ అవుతుంది, ఫీల్ అవుతుంది.
చేపించుకొని ఒకటే రోజు నీకేదైతుంది?
ఇక్కడ ఇట్లా పెట్టు.
వాటితో బొక్కలు ఏమైనా బొక్కలు గిక్కలు కావాలంటే నాకు ఫోన్ చేయరు. అంటే బొక్కలు కావాలంటారా?
బొక్కలు కావాలంటే నువ్వు
ఫిజియోథెరపిస్ట్ అయిపోయాడు మా Babbu.
కాదు కాదు, బొక్కలకి ఇక్కడ నొప్పి ఉంటే, నడుము నొప్పి ఉన్నా, చేయి నొప్పి ఉన్నా, కాలు నొప్పి ఉన్నా, మెడ నొప్పి ఉన్నా, నా ఫోన్ నెంబర్ చెప్తా, ఫోన్ చేయరు.
అని జుట్టు రావాలంటే ఏం చేయాలి?
జుట్టు రావాలంటే ఏం చేయాలంటే మెంతులు వేయాలి. ఈమెకి రాలే, ఈమెకి మొన్న మొన్న వేసిన మెంతులు వస్తాయి.